హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం అండి. ఇవాల్టి మన వీడియోలో సోమావతి అమావాస్య, సోమావతి అమావాస్య రోజున వినవలసిన కథ, అలాగే ఆ రోజు ఏమి చేయాలి, అసలు సోమావతి అమావాస్య అంటే ఏమిటి అన్న విషయాలను ఈ వీడియోలో చూడబోతున్నాము. ఈ సోమావతి అమావాస్య రోజున ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కథ గనక విన్నట్లయితే మనకు ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అమావాస్య గనక సోమవారం రోజున వచ్చినట్లయితే ఆ అమావాస్యని సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఈరోజు ఈ కథను గనక విన్నట్లయితే పరిపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారట. అలాగే జాతక రీత్యా ఎటువంటి దోషాలు ఏవైనా చెడు ఉన్నా కూడా తొలగిపోతుందట. ఇక అటువంటి మహత్తరమైన ఈ కథ ఏమిటో చూద్దాం. ఒక పురాణ ప్రకారం ఏడుగురు కుమారులు మరియు ఒక కుమార్తె ఉన్న ఒక వ్యాపారవేత్త నివసించాడు. ఏడుగురు కుమారులు వివాహం చేసుకున్నారు. కానీ అతను తన కుమార్తెకు తగిన జోడీని కనుగొనలేకపోయాడు. ఒక పేద బ్రాహ్మణుడు ప్రతిరోజు భిక్ష కోసం అతని ఇంటికి వచ్చేవాడు. అతను ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాడు మరియు వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలని కోరుకున్నాడు. కానీ వ్యాపారవేత్త కుమార్తె అతనికి భిక్ష ఇచ్చినప్పుడల్లా ఆమె ఎల్లప్పుడూ తన సోదరులతో సంతోషంగా ఉండాలని అతను కోరుకుంటాడు. ఒకరోజు బ్రాహ్మణుడి ఆశీర్వాదం గురించి తెలుసుకున్న వ్యాపారి భార్య అమ్మాయి పెళ్లి గురించి ఎందుకు మాట్లాడలేదని అడిగింది. మరియు ఆమె ప్రశ్నకు సమాధానంగా బ్రాహ్మణుడు కుమార్తె వివాహం చేసుకోవాలని నిర్ణయించుకోలేదని చెప్పాడు. విషయం తెలుసుకున్న తరువాత తన విధిని మార్చడానికి ఏదైనా మార్గం ఉందా అని తల్లి అడిగింది. అందువల్ల ఆ అమ్మాయికి కొన్ని మైళ్ళ దూరంలో నివసించే సోనా అనే స్త్రీ ఆశీర్వాదం తప్పనిసరిగా తీసుకోవాలని బ్రాహ్మణుడు సూచించాడు. ఆ తరువాత బాలిక తన ఏడుగురు సోదరుల్లో ఒకరితో కలిసి సోనా ఇంటికి వెళ్ళిపోయింది. మైళ్ళు నడిచి వెళ్తూ నది ఒడ్డున ఉన్న చెట్టు కింద తలదాచుకున్నారు. కొద్దిసేపటి తరువాత చెట్టుపై ఉన్న గూడులో కొత్తగా పొదిగిన రెండు గుడ్లను తినడానికి సిద్ధంగా ఉన్న పామును చూసి వాటిని రక్షించడానికి ఆమె ఆ పామును చంపింది.
తదనంతరం చిన్న పక్షుల తల్లిదండ్రులు వచ్చినప్పుడు వారు తమ పిల్లలను రక్షించినందుకు బాలికకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆమెను మరియు ఆమె సోదరుడిని సోనా ఇంటికి తీసుకెళ్లారు. ఆ అమ్మాయి ప్రతిరోజు సోనా ఇంటికి నిశ్శబ్దంగా వెళ్ళి ఆమె ఇంటి పనులన్నీ చేసింది. ఇద్దరు కోడలు ఉన్న సోనా ఇంటి పనుల విషయంలో తమలో తాము ఎందుకు గొడవ పడటం లేదని ఆశ్చర్యపోయింది. అందువల్ల ఆమె నిజం తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. ఒకరోజు వ్యాపారవేత్త కుమార్తె అన్ని పనులు చేయడం చూసి ఆమె గుర్తింపును వెల్లడించమని కోరింది. అమ్మాయి తన కథను వివరించి తన వివాహానికి ఆశీస్సులు కోరింది. సోనా ఆమెను ఆశీర్వదించడానికి వెంటనే అంగీకరించింది మరియు తన వివాహ వేడుకకు ఆమెను ఆహ్వానించమని కోరింది. కొన్ని రోజుల తరువాత వ్యాపారంలో అతని కుమార్తెకు తగిన జోడీని కనుగొని అతనితో వివాహం జరిపించారు. అయితే పెళ్లి రోజునే వరుడు పాము కాటుకు గురై చనిపోయాడు. కానీ సోనా ఉనికి ఆ అమ్మాయి భవితవ్యాన్ని మార్చేసింది. సోనా వరుడిని కొంచెం నీరు తాగించి ఆశీర్వదించింది. కొన్ని సెకన్లలో అతను తిరిగి జీవితంలోకి వచ్చాడు. సోమావతి అమావాస్య రోజులలో వ్రతాన్ని ఆచరించినందున సోనా అనుగ్రహం పొందింది. ఇక సోమావతి అమావాస్య రోజున చేయవలసిన పూజ విధి విధానాలేమిటో చూద్దాం. సోమవతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెబుతారు. ఇందుకోసం తలారా స్నానం చేసి శివుని పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకించమని చెబుతూ ఉంటారు. ఇలా అభిషేకించిన శివుని బిల్వపత్రాలతో పూజించి శివస్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఇక ఈరోజు ఉపవాసం చేసిన స్త్రీకి సంతాన భాగ్యంతో పాటు ఆమె జీవితంలో వైధవ్యం ప్రాప్తించదట. అందుకే దీనిని సోమావతి అమావాస్య అని అంటారు. అలాగే రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు గనక చేసినట్లయితే కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయట.
కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా సోమావతి అమావాస్య రోజున ఈ కథను విని ఆ పరమశివుని ఆశీర్వచనం పొందాలని కోరుతూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.